దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు. ఈరోజు మరి ఒక విషయం నేర్చుకుందాం. మనిషికి జన్మ పాపం ఉన్నదా లేదా అనే అంశం కొరకు ఈరోజు నేర్చుకుందాం. మనిషికి జన్మ పాపం ఉన్నదని కొంతమంది చెప్తారు, లేదని చాలామంది చెప్తారు. అసలు bible yemicheppuchunnadi అని ఆలోచన చేస్తే లోకమంతా కూడా పాపంతో నిండిపోయి ఉన్నది. అందుకని యేసుక్రీస్తు ప్రభు వారు లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. అంటే లోకంలో పుడుతున్నాం, పెరుగుతున్నాం, చనిపోతున్నాం అంటే పాపంలో పుడుతున్నాం, పాపంలో పెరుగుతున్నాం, పాపంలో చనిపోతున్నాం. మనిషి పాపంలో మరి పుట్టట్లేదు అని ఆలోచన చేస్తే కీర్తన గ్రంథంలో చూడండి, క్లియర్గా రాస్తున్నాడు. 51వ కీర్తనలో దావీదు మహారాజు చెప్తున్న మాట నేను చదివి వినిపిస్తాను, ఒక్కసారి మీరు చూడండి. కీర్తన గ్రంథము 51వ దావీదు కీర్తన. నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను అంటా ఉన్నాడు. అంటే దావీదు మహారాజు పాపములోనే పుట్టాడట, పాపములోనే తన తల్లి గర్భము ధరించిందట. అంటే లోకమంతా కూడా పాపంతో నిండిపోయింది, పాపంలో పుడుతున్నాడని అర్థం. అర్థమైందండి? అందుకని యేసుక్రీస్తు ప్రభు వారు లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. అందుకనే లోకమంతా కూడా పాపంతో నిండిపోయింది, పాపంలో మునిగిపోయింది కనుక ఈ లోక పాపాలన్నింటినీ కూడా తీసివేయడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు పరలోకం నుండి భూమిపైకి మానవుడిగా అవతరించాడు. అందుకనే పరిశుద్ధుడే పాపులను రక్షించగలుగుతాడు, కానీ పవిత్రుడు, పరిశుద్ధుడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు ప్రభు వారు పాపులను ప్రేమించి పరలోకం నుండి భూమిపైకి దిగివచ్చి మనుషులందరినీ రక్షించడానికి ఈ లోక పాపాలని కూడా సిలువలో మోసుకొని చనిపోయి పాతిపెట్టబడి సమాధి చేయబడి మూడో దినమున సజీవుడిగా తిరిగి లేచారు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు. అందుకనే నీతిమంతుడు ఒక్కడనూ లేడు, అందరూ పాపం చేసి దేవుడి అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. అందుకనే మనిషి జన్మతః పాపి అని చాలామంది నమ్ముతారు. కొంతమంది పుట్టిన బిడ్డకి పాపం ఏముంటుంది అని చాలామంది అంటారు. చిన్నపిల్లల వంటిదే కదా దేవుని రాజ్యము అని ఇంకొంతమంది అంటారు. అంటే యేసుప్రభు వారు ఇలాంటి వారిదే అన్నాడు, కానీ చిన్నపిల్లలదే దేవుని రాజ్యం అని ఎక్కడా చెప్పలేదు. చాలామంది చిన్నపిల్లలు అబుసవం తెలియని వాళ్ళు కనుక చనిపోతే పరలోకానికి వెళ్తారు అని చాలామంది చెప్తూ ఉంటారు. ఏదైనప్పటికీ కూడా మొత్తానికి మనిషి పాపంలోనే పుట్టి పాపంలో పెరిగి పాపంలో చచ్చిపోయే మనిషి పరలోకానికి వెళ్ళడు. అందుకనే పాప క్షమాపణ నిమిత్తం ప్రతి ఒక్కడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం తీసుకోవాలి. అందుకని యేసు ప్రభు దగ్గరికి నికోదేము అనే వ్యక్తి వస్తాడు. వచ్చినప్పుడు నువ్వు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదము, దేవుడు నీకు తోడే ఉంటేనే కానీ నీవు చేయుచున్న క్రియలు ఎవరూ చెయ్యలేడు అని నికోదేము యేసు ప్రభుకి అంటారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు చూడండి, బోధకుడా, నువ్వు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదము, దేవుడు అతనికి తోడే ఉంటేనే కానీ నువ్వు చేయుచున్న సూచికలు ఎవడో చేయలేని అతనితో చెప్పాను. అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యం చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. కొత్తగా జన్మిస్తేనే దేవుని రాజ్యాన్ని చూడగలుగుతారు, వెళ్ళగలుగుతారు, అందులో ఉండగలుగుతారు. కొత్తగా జన్మించాలి. ఆ జన్మ ఎటువంటి జన్మ అంటే నీటి ద్వారా ఆత్మ ద్వారా జన్మించాలి. నీటి ద్వారా జన్మించడం అంటే బాప్తిస్మం తీసుకొని పాపక్షమాపణ మరి పొంది నీటిలో నుంచి ముంచబడి పైకి తీయబడాలి. అది యేసుక్రీస్తులో నిబంధన, యేసుక్రీస్తులో ధర్మం. ఈ యొక్క యేసు ప్రభు యొక్క నిబంధన ధర్మాన్ని ఎవరైతే పాటిస్తారో వాళ్ళు ప్రభువులో కొత్తగా జన్మించినట్లు లెక్క. అంటే ప్రభు రాజ్యంలో ప్రవేశిస్తారు, చూస్తారు అని అర్థం. ఇది మారు మనస్సు నిమిత్తం, పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం ద్వారా కొత్తగా జన్మించాలి. అందుకనే వాడు కొత్తగా జన్మిస్తేనే కానీ పరలోక రాజ్యానికి వెళ్ళాలని క్లియర్గా యేసు ప్రభు చెప్తూ ఉంటే చాలామంది జన్మ పాపంతో పరలోకానికి వెళ్ళిపోతారు అంటున్నారు. జన్మపాపం అనేది లేకపోతే మరి ప్రతి ఒక్కరు పరలోకానికి వెళ్తారు కదా, ప్రతి ఒక్కరు కూడా పరలోకానికి వెళ్ళిపోతారు కదా. అందుకనే జన్మపాపం లేదు అంటే క్రియాపాపం ఉంటుంది. క్రియాపాపం లేదు అంటే మనిషి నీతిమంతుడు అవుతాడు. నీతిమంతుడి కొరకు దేవుడు ఎందుకు రావాలి భూమి మీదకి? నీతిగా జీవించి, నీతిగా చచ్చిపోయి, నీతిగా మన కళ్ళు మూస్తే పరలోకానికి వెళ్ళిపోతారు కదా. కనుక ఎవ్వరూ కూడా యేసును అంగీకరించకుండా పరలోకానికి వెళ్ళరు. యేసులోనే పరలోకానికి వెళ్తాం. యేసే మార్గం, యేసే సత్యం, యేసే జీవం. కనుక యేసులో పాపక్షమాపణత్వం బాప్తిసం పొందుకోవాలి. అందుకనే మనిషికి రెండు జన్మలు, ఒకటి భౌతిక జన్మ, శరీర జన్మ అంటారు. రెండోది ఆత్మీయ జన్మ, అంటే ఆత్మలో ప్రభులో, ప్రభు లోకంలో జన్మించాలి. అంటే ప్రభు లోకంలో జన్మించాలంటే ఈ భూమి మీద బతుకుతూనే ఈ లోకం మీద మమకారం, ప్రేమ, అనురాగం, బంధాలు, అనుబంధాలు పెంచుకోకుండా జీవిస్తూ ఉండాలి. నా రాజ్యం పరలోకం, నా దేశం పరలోకం, నేను ఇక అతిథిగా వచ్చాను, పరదేశిగా వచ్చాను, మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతాను, ఒక యాత్రకు వచ్చాను, మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతాను అనే ఆలోచనతో నడవాలి. ఏది నాది కాదు, ఏది నా వెంట రాదు, నా రాజ్యం, నా లోకం, నా స్థానం పరలోకం అని ఆలోచనతో మనిషి బతుకుతూ పరలోకంలో జీవిస్తూ పరలోక దీవెనలు పొందుకుంటూ ముందుకు వెళ్ళాలి. దేవుని సంబంధిత ఆజ్ఞలు పాటిస్తూ, దేవుని సంబంధిత మార్గాల్లో నడుస్తూ ముందుకు వెళ్ళిపోతూ ఉండాలని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. అందుకనే మనిషికి జన్మపాపం లేకపోతే కరెక్ట్గా చచ్చిపోతే పరలోకానికి వెళ్ళిపోతాడు. కనుక ప్రతి ఒక్కరు కూడా నీతిమంతుడిగా జీవించే వాళ్ళందరూ కూడా చచ్చిపోతే పరలోకానికి వెళ్ళిపోతారు. అందుకనే పాత నిబంధనలో బాప్తిసం లేదు. అయితే బాప్తిసం లేకుండా వీళ్ళందరూ పరలోకానికి వెళ్తారా? అబ్రహాం, ఇస్సాకు, యాకోబు, మోసే అంటే అప్పుడు దేవుడు ఒక నిబంధన పెట్టాడు. ఎడ్లు, గొర్రెలు, మేకలు రక్తంతో నిబంధన చేశాడు. ఆ రక్తంతో నిబంధన ఆశ్రయించి పాపాలు క్షమించుకొని దేవుడి చిత్త ప్రకారంగా నడిచేవాళ్ళు కనుక వీళ్ళకి ఆ యొక్క రూల్ పెట్టాడు దేవుడు. పాత నిబంధనలో నిబంధన, రక్త నిబంధన అంటే గొర్రెలు, మేకలు, ఎడ్లు అనే నిబంధన పెట్టాడు. సున్నత నిబంధన పెట్టాడు. దేవుని యొక్క ఆజ్ఞలన్నీ పాటిస్తే పరలోకానికి దేవుడు చేరుస్తాడు. అర్థమైందండి? దేవుని యొక్క ఆజ్ఞలు పాటించకపోతే పరలోకానికి వెళ్ళరు ఆనాడు. ఈరోజు యేసు ప్రభు కొత్త నిబంధన పెడుతున్నాడు. దేవుడే తన స్వరక్తం ఇచ్చి మరి సంపాదించిన సంఘం అంటే రక్త నిబంధన. ఆయన రక్తాన్ని ఆశ్రయించినా, ఆయన నామాన్ని ఆశ్రయించినా, ఆయనలో నడిచినా, జీవించినా, ఆయనలో బాప్తిని తీసుకున్నా, ఆయన ఆజ్ఞ ప్రకారం నడిచినా పరలోకానికి వెళ్ళిపోతాం. అందుకని ఆయన చెప్పినట్టు నడవాలి. అందుకనే మనిషి జన్మతః పాపని చాలామంది నమ్మకం.
కనుక జన్మతః పాపంతో ఉన్నవాడు పరలోకానికి వెళ్ళలేడు. పాపాలు పోగొట్టుకోవడం అంటే ఇంకొక జన్మ పొందాలని యేసు ప్రభువారు క్లియర్గా చెప్తున్నాడు. బాప్తిసం ద్వారా జన్మించాలి, బాప్తిసం ద్వారా పుట్టాలి. అంటే విత్తనం భూమిలో వేసిన తర్వాత కొత్తగా పుడుతుంది. అలాగే నువ్వు నీటి ద్వారా మరి పాప విషయమై చనిపోయి నీతి విషయమై బతకాలి. అది దేవుని యొక్క రూలు. బాప్తిసం అంటే నీ పాప జీవితం అంతా, నీ పాప లోక ఆచారాల సాంప్రదాయ సిద్ధాంతాలంతా కూడా నీటిలోనే చచ్చిపోవాలి. అలాగే కొత్తగా దేవునిలో బ్రతకాలి. దేవుని యొక్క మార్గాలు, సత్యాలు, జీవములు, ధర్మము, నీతి, న్యాయము, యథార్థ, మంచితనం, ప్రేమ అనుసరించి దాంట్లో బ్రతకాలన్నమాట. అది ఆత్మలో జీవించడం, నీతిగా నడవడం అనమాట. అది యేసు ప్రభువు చెప్పిన ధర్మసూత్రాలు, బాప్తిస్మము. అంతేకాదు కొత్త జన్మ. నీటి ద్వారాను ఆత్మ ద్వారాను జన్మిస్తేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశించడని క్లియర్గా చెప్తా ఉన్నాడు. అందుకు నికోదేము అంటున్నాడు, ముసలివాడైన మనుషుడు మళ్ళీ తల్లి గర్భంలో ప్రవేశించి జన్మించగలడా అని అడుగుతున్నాడు. ఎవరు? నికోదేము. అప్పుడు యేసు ప్రభువారు చెప్తున్నారు చూడండి, శరీర మూలంగా జన్మించిన శరీరమును, ఆత్మ మూలంగా జన్మించిన ఆత్మనై ఉన్నది అంటా ఉన్నాడు. శరీర మూలంగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలంగా జన్మించినది ఆత్మనై ఉన్నది. అంటే శరీర మూలంగా జన్మించిన వాళ్ళు శరీరానికి సంబంధించిన రాజ్యంలో ఉంటారు. ఆత్మ మూలంగా జన్మించిన వాళ్ళు ఆత్మ సంబంధమైన పరలోక రాజ్యంలో ఉంటారు. అందుకనే మనిషికి శరీర జన్మ ఉంది, అలాగే ఆత్మ జన్మం కూడా ఉంది. అలాగే మరి మనిషికి శరీర మరణం ఉంది, అలాగే ఆత్మీయ మరణం కూడా ఉన్నది. ఆత్మీయ మరణం అంటే ఏంటి అంటే అది అగ్ని గంధకాలతో మండు గోళం అన్నమాట. ఇది రెండవ మరణం. ఈ రెండవ మరణంలో దేవునికి విరోధంగా నడిచిన వాళ్ళందరూ కూడా ఆ యొక్క రెండవ మరణంలో ఉంటారు. అందుకనే ప్రకటన గ్రంథంలో చక్కటైన మాట ఉంటుంది 22వ అధ్యాయంలో. వీళ్ళందరూ కూడా రెండవ మరణానికి పాత్రులు అన్నమాట. ఇది నేను చదివి వినిపిస్తాను చూడండి. రెండవ మరణానికి పాత్రులు. జయించువాడు వీటిని సంతరించుకొనును, దేవుడు అతనికి